అంకిత్ వయసు 38 సంవత్సరాలు. ప్రస్తుతం ఒక ఇంజనీరింగ్ కంపెనీలో మంచి జీతానికి పనిచేస్తున్నాడు. పదవీ విరమణ తర్వాత రెగ్యులర్ ఇన్కమ్ కోసం అతను రిటైర్మెంట్కి ముందు వ్యాపారాన్ని ప్రారంభించాలని అనుకుంటున్నాడు. రిటైర్మెంట్ తర్వాత స్థిరమైన జీవితాన్ని కోరుకుంటున్నాడు. వ్యాపారానికి దాదాపు 2 నుంచి 3 కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా. ఈ మొత్తాన్ని కూడబెట్టాలని అంకిత్ 20 ఏళ్ల లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాడు. 20 ఏళ్లలో అంకిత్ 3 కోట్లు కూడబెట్టగలడని మీరు అనుకుంటున్నారా? ఆ లెక్కేంటో ఒకసారి చూద్దాం. అంకిత్ కోసం వివిధ రకాల ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. అయితే అందులో ఇన్ఫ్లేషన్ రేట్ కంటే ఎక్కువ రాబడిని అందించగల ఆప్షన్స్ని ఎంచుకోవాలి. ఇన్ఫ్లేషన్ రేట్ కంటే ఎక్కువ రాబడిని అందించే అవకాశం ఉన్న మ్యూచువల్ ఫండ్స్ అటువంటి చాయిస్. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడానికి ఒక మార్గం. ఇప్పుడు వివిధ రకాల మ్యూచువల్ ఫండ్స్ను పరిగణలోకి తీసుకుంటే అంకిత్ ఏ మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడి పెట్టాలి అనేది ఇంపార్టెంట్. కొన్ని మ్యూచువల్ ఫండ్స్లో స్టాక్స్లో, మరికొన్ని బాండ్స్ లాంటి స్థిర ఆదాయ సాధనాల్లో పెట్టుబడి పెడతాయి. బంగారంలో పెట్టుబడి పెట్టే మ్యూచువల్ ఫండ్లు కూడా ఉన్నాయి. అయినా అంకిత్ దీర్ఘకాలిక పెట్టుబడి కోసం చూస్తున్నట్లయితే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లలో ఎస్ఐపి మంచి ఆప్షన్. పెట్టుబడి పెట్టడం ప్రారంభించడానికి మీకు మొదటగా ఉండాల్సింది స్పష్టమైన ఆర్థిక లక్ష్యం. సింపుల్గా చెప్పాలంటే మీరు ఏ ప్రయోజనం కోసం డబ్బు ఆదా చేస్తున్నారో అర్థం చేసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, అంకిత్ ఆర్థిక లక్ష్యం వ్యాపారం ప్రారంభించడానికి నిధులను కూడబెట్టడం. ఎస్ఐపిలో పెట్టుబడి పెట్టడం వల్ల కాంపౌండింగ్ లక్ష్యం ఆధారంగా పెట్టుబడి, ఎస్ఐపిని పెంచే సదుపాయం, రూపాయి ఖర్చు సగటు వంటి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. రూపాయి కాస్ట్ యావరేజింగ్ అనేది పెట్టుబడి సాంకేతికత. ఇక్కడ ఒక వ్యక్తి మార్కెట్ హెచ్చుతగ్గుల గురించి చింతించకుండా నిర్ణీత వ్యవధిలో నిర్ణీత మొత్తాన్ని పెట్టుబడి పెట్టాడు. ఇప్పుడు అంకిత్ ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో 20 సంవత్సరాల్లో 3 కోట్ల రూపాయలను పోగు చేయడానికి ప్రతి నెల ఎంత పెట్టుబడి పెట్టాలో చూద్దాం. ఏఎంఎఫ్ఐ లక్ష ఆధారిత ఎస్ఐపి క్యాలిక్యులేటర్ను ఉపయోగించి 12% రాబడి అంచనా వేస్తారు. అంకిత్ నెలకు సుమారు 30,325 రూపీస్ పెట్టుబడి పెట్టాలి. 20 ఇయర్స్లో అతను సుమారు 72.78 lakh rupees పోగు చేస్తాడు. కాంపౌండింగ్ ప్రయోజనాలతో అతను 3 క్రోర్ రూపీస్ టార్గెట్ రీచ్ అవుతాడు. మ్యూచువల్ ఫండ్స్లో రాబడులు మార్కెట్ ఆధారమైనవి, స్థిరమైనవైతే కావు కాబట్టి రాబడిలో హెచ్చుతగ్గులు ఉంటాయి. ఇప్పుడు అంకిత్ నెలకు 30,000 రూపీస్ పెట్టుబడి పెట్టడానికి 3 క్రోర్స్ రూపీస్ను ఏ ఏ ఫండ్స్లో పెట్టుబడి పెట్టొచ్చో చూద్దాం. Money ఫ్రంట్ సహ వ్యవస్థాపకుడు మోహిత్ గంగ్ మాట్లాడుతూ తన టార్గెట్ నెరవేర్చుకోవడానికి అంకిత్ పరాగ్ పారిక్ ఫ్లెక్సీ క్యాప్లో నెలకు 6,325 rupees, Tata large mid cap fund, UTI Nifty 200 momentum 30 index fund, Edelweiss mid cap fund, Tata small cap ఫండ్లో 6,000 రూపీస్ చొప్పున పెట్టుబడి పెట్టచ్చు. నెలవారీ మొత్తం 30,000 చిన్నదేమీ కాదు. అటువంటి సిచ్యువేషన్లో అంకిత్ 30,000 ఎస్ఐపిని పొందలేకపోతే అతను 10,000 లేదా 15,000 ఎస్ఐపిలలో పెట్టుబడి పెట్టడాన్ని లెక్కలోకి తీసుకోవచ్చు.
ఎస్ఐపి మొత్తాన్ని ఏటా 5 నుంచి 10% పెంచడం ద్వారా అంకిత్ తన టార్గెట్ లక్ష్యాలను చేరుకోగలడు. 20 ఇయర్స్లో 3 క్రోర్ రూపీస్ కార్పస్ను కూడబెట్టుకోవడం అంత ఈజీ అయితే కాదు. అయితే తెలివైన ఆర్థిక నిర్ణయాలతో ఈ టార్గెట్ రీచ్ అవ్వచ్చు. పెట్టుబడి పెట్టడానికి ముందు మీ రిస్క్ సామర్థ్యాన్ని అంచనా వేయడం, దానికి అనుగుణంగా ఫండ్లను ఎంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ సాధారణంగా 12% రాబడిస్తాయి. అయితే మీ పోర్ట్ఫోలియో నష్టాలను చవి చూసేటప్పుడు కొన్ని సంవత్సరాలు పట్టొచ్చు. అందువల్ల ఒక అసెట్ క్లాస్ పై మాత్రమే ఆధారపడకుండా ఈక్విటీ, డెట్, బంగారం లేదా రియల్ ఎస్టేట్ లాంటి విభిన్న అసెట్ క్లాసెస్తో విభిన్నమైన పోర్ట్ఫోలియోను క్రియేట్ చేసుకోవడం బెటర్. ఇది పోర్ట్ఫోలియోలో బ్యాలెన్స్ని నిర్ధారిస్తుంది, మీ పెట్టుబడులపై మార్కెట్ అస్థిరత ప్రభావాన్ని తగ్గిస్తుంది. అంకిత్ లాగా మీరు కూడా ఫైనాన్షియల్ టార్గెట్ కోసం పెట్టుబడి పెట్టాలి అని ఆలోచిస్తున్నట్లయితే వీలైనంత త్వరగా స్టార్ట్ చేయండి. మీరు మీ యంగ్ ఏజ్లో ఎంత ముందుగా పెట్టుబడి పెడితే అంత పెద్ద కార్పస్ని కూడబెట్టుకోవచ్చు. ఎస్ఐపి చేస్తున్నప్పుడు కేవలం స్టార్ట్ చేయడానికే అన్నట్టు కాకుండా కనీసం సంవత్సరానికి ఒకసారి మీ పోర్ట్ఫోలియోని సమీక్షించడం కూడా ఇంపార్టెంట్. ఇది మీ ఆర్థిక లక్ష్యాన్ని సాధించడంలో ఏదైనా లోటు ఉంటే వెంటనే దాన్ని సాల్వ్ చేయడానికి వీలు కల్పిస్తుంది.